Hi అండి, welcome back to my channel. అందరిలో ఉన్నారు, బాగున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి clearance sale అనమాట. క్లియరెన్స్ సేల్తో పాటు మిస్ ప్రింట్ శారీస్ కూడా చూపిస్తానండి. అవి కూడా తక్కువ ప్రైస్లో పెట్టేసాను అనమాట. 1, 2, 3 పీసెస్ ఉన్నాయన్నీ క్లియరెన్స్ సేల్లో పెట్టాను అనమాట. కొన్ని పీసెస్ మాత్రమే అనమాట క్లియరెన్స్ సేల్లో పెట్టింది. మిగతా మిస్ ప్రింట్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అవి కూడా చాలా తక్కువ ప్రైస్లో పెట్టేశాను అనమాట. 2000 నుంచి 250 దాకా ఉంటాయి రేంజ్ అనమాట. ఇప్పుడు వీడియోలో చూపించబోయేవన్నీ తప్పకుండా లాస్ట్ దాకా వాచ్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ శారీస్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతామా? ఇదిగోండి, ఇది శారీ నెంబర్ 1 అండి. ఈ కాంబినేషన్ వచ్చేసి grey and pink colour combination అనమాట. ఇలా కంచి బార్డర్ వీవింగ్ వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 749 అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ అనమాట. ఈ వీడియోలో అన్నిటికీ వెయిట్ని బట్టి పర్ కేజీ అనమాట. తెలంగాణకైతే 90, ఆంధ్ర అయితే 80 అండి పర్ కేజీ. వెయిట్ని బట్టి ఉండిద్ది అనమాట. ఇదైతే ఫస్ట్ శారీ చూసేద్దాం అనమాట. బోర్డర్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగా ఇచ్చాడనమాట బోర్డర్. ఇదిగోండి, ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉందని తక్కువ ప్రైస్ పెట్టేశానండి. గ్రే కలర్ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చేసిద్ది. పైన బోర్డర్ చూపించేస్తాను ఎలా వచ్చిద్ది అనేది. ఇదిగోండి, పైన బోర్డర్ ఇలా వచ్చేసిద్ది అనమాట. పళ్ళు చూసేద్దాం అనమాట. బ్లౌజ్ అయితే రన్నింగ్ ఇచ్చేసాడండి. ఒకసారి పళ్ళు చూపించేస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ ఇలా వచ్చేసింది అనమాట. బ్లౌజ్ చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసాడనమాట ఇలాగా. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసిద్ది అనమాట. బుటాస్ వచ్చి మళ్ళీ ఇలా లైన్స్ వస్తాయి అనమాట. బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు. శారీ నెంబర్ 1, ఇది grey and pink colour combination అండి. 749 అండి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ అనమాట. నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఇది శారీ నెంబర్ 2 అండి. శారీ నెంబర్ 2 అనమాట. లెనిన్ శారీ. ఇది ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉందని ఈ ప్రైస్కి ఇస్తున్నాను అనమాట. ప్రైస్ వచ్చి 625 అండి. ప్యూర్ లెనిన్ అనమాట. ఇదిగోండి, ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి cream and gold colour combination అనమాట. శారీ ఆల్ ఓవర్ శారీ ఇలా బుటాస్ వస్తాయి అనమాట. ఒకసారి చూపిస్తాను బోర్డర్ ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి, ఇది బోర్డర్ అండి. బోర్డర్ లైన్ బోర్డర్ ఇలా ఇచ్చేసాడనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. సమ్మర్లో వేర్ చేయడానికి కూడా చాలా బాగుండిద్ది అనమాట. ఒకసారి ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ చూపించేస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఇలా ఇచ్చేసాడు. ఇది పళ్ళు. ఆల్రెడీ అంతకుముందు ఇది ఓపెన్ చేసి చూపించాను అన్ని శారీస్తో పాటు. అంటే ఇప్పుడు సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఇంకా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను అనమాట. 625 రూపీస్కి ఇచ్చేస్తున్నాను.
షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ అండి. తెలంగాణ 90, ఆంధ్ర 80 అనమాట పర్ కేజీ. నెక్స్ట్ శారీ చూసేద్దామండి. ఇది శారీ నెంబర్ 2 అనమాట. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్ 3 చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి శారీ నెంబర్ 3 అండి. మంచి లావెండర్ కలర్ అనమాట. చాలా ట్రెండింగ్లో ఉన్న లావెండర్ కలర్ అనమాట. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గాన్జా, బల్బరీ సిల్క్ అంటారు కదా అదనమాట. ఆర్గాన్జా అనమాట. డిజిటల్ ప్రింట్తో పాటు వీవింగ్ కూడా వస్తుంది అనమాట. ఇదేంటంటే ఈ శారీ కొంచెం మిస్ప్రింట్, ఒక చోట మిస్ప్రింట్ వచ్చిందండి అంతే. ఒకసారి చూపిస్తాను అది ఎక్కడనేది. ఇదిగోండి మిస్ప్రింట్ వచ్చేసి అంచుని ఇలా వచ్చేసింది అనమాట. ఇదిగోండి ఈ పై చింగు కింద వచ్చేసింది అనమాట. ఇంకా శారీ మొత్తం ఏం లేదండి, ఇది ఒక్కటే అనమాట. ఇది ఒక్కటే లైట్ మిస్ప్రింట్ అనమాట. ఇలా కలర్ చేంజ్ వచ్చింది కొంచెం, అది పై చెంగులో వెళ్ళిపోయింది కింద ఈ శారీ అనమాట. ఈ శారీ 649 అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ అనమాట. ప్రైస్ వచ్చి 649 అనమాట. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చేసింది. ఇది బోర్డర్, ఇది కూడా పైన బోర్డర్ కూడా ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు అండి. పళ్ళు ఇలా వచ్చేసిద్ది అనమాట. ఇది ఓన్లీ దీనికోసమని నేను తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తాను, 649 అండి. 6 షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్. ఇది బ్లౌజ్ పీస్ ఎలా ఉందో చూసేద్దాం. ఇదిగోండి ఇది బ్లౌజ్, బోర్డర్ ఇలా వచ్చిద్ది. ఒకసారి బోర్డర్ ఇలా వచ్చిద్ది, ఇలా బుటాస్ వస్తాయి అన్నమాట. ఇది బ్లౌజ్ పీస్ అదొక్కటేనండి, పెద్ద మిస్ప్రింట్ కూడా కాదనమాట అది. అందుకనే తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తాను. మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకునండి. శారీ నెంబర్ 3 ఇది. నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి శారీ నెంబర్ 4 అండి. మంచి చాక్లెట్ కలర్ అనమాట. దీనిది వచ్చేసి ఏంటంటే ఇది ఎందుకు తక్కువ ప్రైజ్లో ఇస్తున్నానంటే ఇది బ్లౌజ్ లేదండి, వితౌట్ బ్లౌజ్ అనమాట. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి బెనారస్ అండి. మిగతా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదనమాట. Only blouse, without blouse. So కాబట్టి తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 4 అండి. ప్రైస్ వచ్చేసి 800 అనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఆల్ ఓవర్ శారీ ఎలా వచ్చిందనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి బోర్డర్ అయితే 12 ఇంచ్ బోర్డర్, బిగ్ బోర్డర్ ఇచ్చేసాయండి. ఇది లాంగ్ ఫ్రాక్స్కి అయినా చాలా బాగుండిద్ది అనమాట. లంగా ఓని సెట్స్కి కూడా బాగుండిద్ది. ఇంకా ఆల్ ఓవర్ అయితే ఇలా వచ్చేసిద్ది. మంచి చాక్లెట్ కలర్ మీద ఇలా గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చేసి చాలా బాగుందండి శారీ వచ్చేసి. ఒకసారి ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం. ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్ అండి. మొత్తం గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చిందనమాట. చాలా బాగుంది. కలర్ అయితే సూపర్గా ఉంది, చాక్లెట్ కలర్. ఇంకా బ్లౌజ్ పీస్ రాలేదనమాట దీనికి. సో అందుకే ఇంత తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను, 800 అనమాట. ఫ్యాబ్రిక్ అయితే light weight and soft and shiny అనమాట. చాలా బాగుంది. బనారస్ ఫ్యాబ్రిక్. బోర్డర్స్ అయితే ఇలా వచ్చేసాయి, పైన బోర్డర్ ఇలా వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, దానికి కూడా బ్లౌజ్ రాలేదనమాట. సో అదే ప్రైస్ ఒకసారి చూపిస్తాను. అది శారీ నెంబర్ 5.
ఇదిగోండి, ఇది శారీ నెంబర్ 5 అండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది చేంజ్ అయిద్ది, బోర్డర్ కూడా కొంచెం చేంజ్ అయిద్ది అనమాట. ఇదిగోండి బోర్డర్, దీని బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది. పైన బోర్డర్ కూడా చేంజ్ అయ్యిద్ది. ఇదిగోండి ఇలా వచ్చేసింది అనమాట. ఈ శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోనండి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది నావీ బ్లూకి సిల్వర్ వీవింగ్ ఇచ్చాడనమాట. చాక్లెట్ కలర్ మాత్రం గోల్డ్ వీవింగ్ ఇచ్చాడు ఇలాగా. దీనికైతే సిల్వర్ వీవింగ్ అనమాట. బోర్డర్స్ అనేవి చేంజ్ అయ్యాయి అన్నిటికీ. ఈ పళ్ళు పార్ట్ కూడా చేంజ్ అయింది. దీనికి కూడా బ్లౌజ్ లేదండి, వితౌట్ బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి 800 అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఆంధ్ర 80, తెలంగాణ 90 అండి. నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఇది శారీ నెంబర్ 5 అండి. ఇప్పుడు 6 శారీ చూద్దామండి. ఇంకా నెక్స్ట్ శారీ అండి, పుష్ప 2 శారీ అనమాట. ఇది శారీ నెంబర్ 6 అండి. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకునండి. దీని బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది అనమాట. ఇది సింగిల్ శారీ అవైలబుల్గా ఉంది కాబట్టి ఈ ప్రైస్కి ఇచ్చేస్తున్నానండి. 425 అనమాట శారీ ప్రైస్ వచ్చేసి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. బోర్డర్ అయితే ఇలా వచ్చిందండి. బోర్డర్ ఇలా వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్ పీస్. ఇంకా శారీ మొత్తం ఇదేనండి. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసింది అనమాట. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకునండి. శారీ ప్రైస్ వచ్చేసి 425 అనమాట. నెక్స్ట్ శారీ చూసేద్దామండి. సింగిల్ పీసే అవైలబుల్గా ఉందండి. 425 ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ శారీ నెంబర్ 7 చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి, శారీ నెంబర్ 7 అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 450 అండి. మంచి డోలా సిల్క్ శారీస్ అనమాట ఇవి. అప్పుడు 700 దాకా ఉందన్నమాట ప్రైస్ వచ్చేసి. ఇది మిస్ప్రింట్ కాబట్టి ఈ ప్రైస్కి ఇచ్చేస్తాం అనమాట. ఒకసారి మిస్ప్రింట్ అనేది ఎలా వచ్చింది అనేది చూసేద్దాం. బోర్డర్ అయితే ఎలా వచ్చేసింది, ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. పళ్ళు బ్లౌజ్ కూడా చూపించేస్తాను. ఫస్ట్ అయితే మిస్ప్రింట్ చూపించేస్తానండి, ఎక్కడొచ్చింది అనేది. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలా కలర్స్ అక్కడక్కడ ఇలా మిస్ప్రింట్ వచ్చేసింది అనమాట శారీకి. డ్యామేజ్ అయితే ఏం లేదండి, ఓన్లీ మిస్ప్రింట్ అనమాట. ఇలాగా కలర్స్ ఇలా చేసేటప్పుడు ఇలాగా కలర్స్ అయినాయి అనమాట. దీనికి మిస్ప్రింట్ శారీ అనమాట ఇది. ఇంకా అక్కడే వచ్చింది, ఇంకెక్కడ రాలేదు. ఇలాగా ఇలా చిన్న కలర్స్ అవి లోపలికి వెళ్ళిపోతాయి మ్యాక్సిమం. ఇంకా శారీ అంతా బాగుందండి, అక్కడొక్కటే అనమాట. ఇదిగోండి ఇలా మిస్ప్రింట్ వచ్చిందనమాట. ఇలా కలర్స్ అయ్యాయి దీనికి ఇక్కడ. ఇంకా పళ్ళు బ్లౌజ్ చూపించేస్తాను. ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా బాగుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఏమీ లేదనమాట, మిస్ప్రింట్ కానీ ఏమి. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు ఇలా వచ్చేసింది అనమాట. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎల్లో అండ్ స్కై బ్లూ కదా, చాలా బాగుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇదైతే బ్లౌజ్ పీస్ అనమాట. అక్కడ మిస్ప్రింట్ అలా వచ్చిందనమాట కలర్ అంతే. మిగతా శారీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు, అసలు డ్యామేజ్ ఏదీ లేదు అనమాట. ఓన్లీ మిస్ప్రింట్ శారీస్ అనమాట నేను చూపించేవన్నీ. బ్లౌజ్ లేనివి అవేనమాట చూపిస్తుంది. సింగిల్ పీసెస్ ఉన్నవి అవి ఈరోజు clearance saleలో ప్లస్ మిస్ప్రింట్ శారీస్ అనమాట.
నెక్స్ట్ శారీ చూసేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మంచి blue and red colour combination అండి. శారీ నెంబర్ 8 అనమాట. ఇది కూడా డోలా ఫ్యాబ్రికే. సో 450 అనమాట. ఇది కూడా మంచి కౌ ప్రింట్ వచ్చింది దీని మీద. ఓపెన్ చేసి చూద్దాము ఎక్కడ మిస్ ప్రింట్ వచ్చిందనేది చూపిస్తాను అనమాట నేను. ఇదిగోండి, ఫస్ట్ మిస్ ప్రింట్ చూసేయండి, తర్వాత శారీ చూసేద్దాం. ఇది మిస్ ప్రింట్ అనమాట. ఇక్కడ కొంచెం వచ్చింది అంతే. ఇంకా శారీ అంతా బాగుందండి. శారీ మాత్రం ఏ ప్రాబ్లం లేదనమాట. ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా బాగా వచ్చింది. ఓన్లీ ఒక్క చాట్ మాత్రం ఈ కలర్ ఇలాగొచ్చేసింది అనమాట డై చేసేటప్పుడు, అంతే. మిగతా శారీ అంతా చాలా బాగుంది. ఇది కింద పార్ట్ అనమాట, కింద బోర్డర్ పార్ట్. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసిద్ది. పైన బోర్డర్ అది ఒకసారి ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. ఇంకెక్కడా రాలేదండి బోర్డర్కి, అక్కడొక్కడ మాత్రమే వచ్చిందనమాట. శారీ అంతా నార్మల్గానే ఉంది, అదొక్కటి ప్రాబ్లం ఇందులో వచ్చేసి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. ఇది బోర్డర్, బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చేసాడు. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్ 8, ప్రైస్ వచ్చేసి 450, షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్. ఆంధ్ర 80, తెలంగాణ 90 అండి. నెక్స్ట్ శారీ చూసేద్దామండి. ప్రైస్ ప్లస్ ఫోన్ నెంబర్ నేను మెన్షన్ చేస్తాను అనమాట స్క్రీన్ మీద. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మెసేజ్ చేసేయండి. ఏమైనా డౌట్ ఉన్నా కానీ కాల్ చేయండి అండి. కాల్ కానీ మెసేజ్ కానీ చేసేయండి అనమాట. నెక్స్ట్ శారీ చూద్దాం. శారీ నెంబర్ 9. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి. శారీ నెంబర్ 9 అనమాట. ప్రైస్ వచ్చేసి 380 అండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. దీని బ్లౌజ్ అయితే ఇదనమాట. దీని ప్రాబ్లం ఏంటంటే వీవింగ్లో ఇలా వచ్చిందనమాట. ఇది బోర్డర్ కొంచెం ఇదిగోండి ఇక్కడ ఇలా వచ్చిందనమాట, అంతే. ఇంకా ప్రాబ్లం ఏం లేదు, డ్యామేజ్ కానీ ఏం లేదనమాట. శారీ అంతా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి 380 అండి. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఒకసారి ఓపెన్ చేసి పళ్ళు చూపిస్తాను. బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంది. ఇక్కత్ ప్రింట్ వచ్చేసింది అనమాట. Pink and green combination. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. పళ్ళు ఇలా వచ్చేసింది. శారీ నెంబర్ 9 అండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ వచ్చేసి 380, షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ అనమాట. నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి శారీ నెంబర్ 10 అండి. దీని ప్రైస్ వచ్చేసి 250 అనమాట. కాటన్ మిక్స్ శారీ అనమాట. ఇది ఒక అది చిన్నది, అసలు కనిపించిన కూడా కనిపించదు. ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా కొంచెం కలర్ వచ్చిందనమాట ఇక్కడ. ఇంకంతే, శారీ మొత్తం ఏం లేదు ఇక్కడ. శారీ మొత్తం ఏం లేదనమాట. ఇదైతే పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ ఇలా వచ్చేసిద్ది. ఇది పళ్ళు పార్ట్ అనమాట. లోపల అనమాట. ఓపెన్ చేసి blouse and sari all over sari ఎలా వచ్చిందో చూసేద్దాం అనమాట. ఇంకా ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసిద్దండి. ఇది బోర్డర్, ఇది బ్లౌజ్ పీస్.
ఇదన్నమాట. ఇది కాటన్ మిక్స్ శారీ. శారీ నెంబర్ 10 అండి. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకున్నాను అండి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ అనమాట. తెలంగాణ వచ్చేసి 90, ఆంధ్ర 80 అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. శారీ నెంబర్ 11 చూసేద్దామండి. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక్కటేనండి ప్రాబ్లం, దీనికి వచ్చేసి ఇంకేం ప్రాబ్లం లేదనమాట. నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి శారీ నెంబర్ 11 అండి. బ్యూటిఫుల్ సెమీ కంచి పట్టు శారీ అనమాట. ఇది ఓన్లీ 3 పీసెస్ ఉన్నాయన్నమాట ఇంకా అవి, అందుకే ఇంత తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ప్రైస్ వచ్చేసి 2099 అండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. శారీ అయితే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఇదిగోండి, పైన బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది. ఇది కింద బోర్డర్ అనమాట. ఇదిగోండి, ఇది కింద బోర్డర్. శారీ అంతా ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసిద్దండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్, ప్యారెట్ గ్రీన్కి పింక్ అనమాట, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఒకసారి ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి పళ్ళు పాట్ అనమాట. ఇది పళ్ళు పాట్ చూడండి, షైనింగ్ అయితే చాలా బాగుంది. మీకు ఇక్కడ కెమెరాలో కన్నా రియల్గా ఇంకా బాగుండిద్దండి. ఆల్ ఓవర్ వీవింగ్ అనమాట శారీ వచ్చేసి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ఇచ్చేసాడు అనమాట. బోర్డర్, ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చేసాడు. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది శారీ అయితే. శారీ నెంబర్ 11 అండి. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసిద్ది. ఇదిగోండి, శారీ అంతా ఇలా వచ్చేసిద్ది. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకునండి. శారీ నెంబర్ 11 అనమాట. చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోనండి. ఈ పెళ్ళిళ్ళ సీజన్కి మీకు బాగా యూజ్ అయ్యిద్ది అనమాట. నెక్స్ట్ శారీ చూసేద్దామండి. నెక్స్ట్ శారీ నెంబర్ 12 అండి. ఇది కూడా సెమీ కంచిపట్టు శారీ అనమాట. శారీ మంచి కలర్ కాంబినేషన్ పర్పుల్ అనమాట. సూపర్గా ఉండి ఇది వేర్ చేస్తే ఈ కలర్. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఆల్ ఓవర్ శారీ ఎలా వచ్చింది అనేది. బోర్డర్ అయితే ఇలా ఇచ్చేసాడనమాట. దీని ప్రైస్ వచ్చేసి 1899 అండి. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసిద్ది అనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. ఒకసారి చూపిస్తాను ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి, కింద అయితే బోర్డర్ ఇలా వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చిందనమాట. ఇది పళ్ళు part, purple and pink colour combination అండి. ఇది పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు ఇలా ఇచ్చేసాడనమాట.
ఇంకా బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను ఎలా వచ్చిందనేది. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ ఇలా ఇచ్చేసాడు అనమాట. బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. పర్పుల్ అండ్ పింక్ కలర్ అనమాట. సెమీ కంచి పట్టు శారీ అండి. శారీ నెంబర్ 12 అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ శారీ. ఈరోజు సేల్లో ఇదే లాస్ట్ పీస్ అండి. శారీ నెంబర్ 13 అనమాట. ఇది కూడా సెమీ కంచి పట్టు శారీ అనమాట. శారీ నెంబర్ 13, ప్రైస్ వచ్చేసి 1799 అండి. Parrot green and light brick colour combination, pastel colour అనమాట. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఆల్ ఓవర్ శారీ అనేది ఎలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఎలా వచ్చిందో చూసేద్దామండి. ఇదిగోండి, బోర్డర్ అయితే ఇలా ఇచ్చేసాడు అనమాట. బిగ్ బోర్డర్ ఇచ్చేసాడు. ఇదిగోండి, all over sari big border ఇచ్చేసాడు అనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చేసిద్ది. ఒకసారి ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం. పైన బోర్డర్ అయితే ఇలా ఇచ్చేసాడు అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్ అనమాట. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ ఇలా ఇచ్చేసాడు. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకునండి. ఇది లాస్ట్ శారీ అనమాట. శారీ నెంబర్ 13. ఈ రోజు సేల్లో ఇదేనండి లాస్ట్ పీస్ వచ్చేసి. ఇది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకునండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ అనమాట. ఆంధ్ర వచ్చేసి 80, తెలంగాణ 90 పర్ కేజీ అండి. ఈ రోజు కలెక్షన్ చూసేసారు కదండి. చాలా తక్కువ ప్రైస్లో పెట్టేశాను అనమాట. clearance sale అన్ని మిస్ప్రింట్ శారీస్ కూడా చాలా తక్కువలో పెట్టాను అనమాట. కావాల్సిన త్వరగా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేసేసేయండి. ఈ శారీస్ స్క్రీన్ షాట్ అయితే నా దానికి పంపించండి. ఫోన్పే, గూగుల్ పే నెంబర్ అదే అనమాట. కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకుండా. ఫర్దర్ అప్డేట్ కోసం మరో బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుస్తాను. ఉంటా అండి. నమస్తే.